ఏ ఎందుకు వచ్చావు? నడు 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 వెళ్ళు.
హలో, పాపని ఎందుకు నొక్కుతున్నావు?
అదా చూడు,
మీరెవరు?
నేను ఎవలా? లోపలి అజయ్ లోపలికి రా దబ్బున. ఆయన ఎవరు?
ఈయనెవరు?
ఎవరైనా ఎవరైనా ఆయన ఎవరు?
మీరెవరు? మీరు నువ్వైనా ఎందుకు వచ్చావు?
ఆయన ఎవరు?
ఎందుకు వచ్చావు?
వచ్చి చెప్తాను.
ఈయన ఎవరు?
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం.
ఈయనెవరు ముందు? ఈయనెవరు చెప్పు.
ఆయన ఎవరైతే నీకెందుకు?
అజయ్ మొత్తం రా లోపలిది,
నా ఇష్టం,
నీ ఇష్టం ఏంటి?
లోపలిది
నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు
ఏంటి ఏంటి నీ ఇష్టం ఏంటి?
ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా
చేసుకుంటా, నీకెందుకు? నా ఇష్టం,
నీ ఇష్టం వచ్చి చేసుకుంటావు ఏంటి?
ఆగు ఆగాగు. నువ్వు ఏమవుతావు మీకు?
నా భార్య.
ఎలాగా ఎలా
నీకు పిల్లలు ఎవరు లేరా?
లేరు.
నీకెందుకు?
నీకు పెళ్ళం లేదా?
లేదు.
అజయ్ ఈయన కెమెరా జూమ్ చేయి చూద్దాం.
కెమెరా చూడు.
పె మీడియాలో వస్తే పెళ్ళాం పిల్లలు లేరన్నావు కదా, ఇదే మాట మీద ఉండు. ఆయన ఎవరు?
ఆయన ఎవరో మాకేం కాదు. మీరు వెళ్ళు, నువ్వు ఎక్కడి నుంచి?
నీ ఎవరో తెలియదు నీకు?
నువ్వు వెళ్ళు, ఇక్కడ ఇక్కడ నుంచి
ఏ నువ్వెందుకు వస్తున్నావు మధ్యలకు?
ఎంతమంది కాపురాలు చెడగొడతారా నువ్వు?
వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు
నువ్వెందుకు వస్తున్నావు?
ఎంతమంది కాపురాలు చెడగొడతారు నువ్వు?
ముందు ఫస్ట్ వెళ్ళు. ఏ వెళ్తున్నావు?
ఎంతమంది కాపురాలు చెడగొడుతున్నావు నేను ఇలాగా?
నడు.
ఏ
ఏ ఎందుకు వచ్చినావు నువ్వు? నువ్వు
చెప్తాను నేను?
నువ్వు ఎందుకు వచ్చినావు?
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు ఫస్ట్.
ఎందుకు వచ్చినావు?
ఆగండి, మీరు ఆగండి.
మరీ గొడవ గొడవ పడతారు.
ఏ ఆగండి. ఏంటి ఎల్లు ఎల్లు అని నొక్కుతున్నావు? ఈయన ఎవరమ్మా?
మా బాబా.
మీ బాబాయ్య? మీ డాడీ?
మా డాడీ చచ్చిపోయాడు.
మరి ఈయన ఎవరు
ఏమో.
తెలియదా నీకు? మరి ఈయన వచ్చినప్పుడు మీ మమ్మీ ఏమని చెప్పింది? డాడీ అని చెప్పిందా?
చచ్చిపోయాడు.
ఏ ఏం చెప్పిదే?
ఏ ఏ ఏ నువ్వు పిల్లనే, నువ్వు ఆపు, నువ్వు ఆపు.
వదులు
ఏం చెప్తున్నావు?
ఇక్కడ నువ్వు ఆపు, నువ్వు వచ్చినాక చెంపలు వలుగుతాయి ఇప్పుడు, అర్థమవుతుందా?
చెప్పు. అది నువ్వు దూరంగా ఉండు.
మీ డాడీ ఏడి?
ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దూరంగా ఉండు.
చచ్చిపోయాడు.
చచ్చిపోయిండా?
ఏం నువ్వు వెళ్ళు
మరి ఈయనెవరు?
నువ్వు దూరంగా ఉండు.
ఫస్ట్, నువ్వు వెళ్ళు.
హాయ్, ఆగు నువ్వు.
ఏమో తెలియదు నాకు. నాకు తెలీదు.
నీకు తెలీదు. రోజు ఈ అంకులే వస్తారా లేకపోతే వేరే వేరే అంకులు వస్తారా?
జూమ్ చేయమ్మా మొత్తం.
వేరే వేరే.
నువ్వు రా, ఇటు రా, నువ్వు రా.
వేరే వేరే అంకులు వస్తారు.
రాదా రాదా
ఇల్లు ఇట్లా చెప్తుంది, నీకు సిగ్గుందా? ఏముండే ఇంతనా ఏమన్నా ఉందా?
సిగ్గు అసలు ఏమీ లేదు.
దేనికి సిగ్గు?
స్టేషన్ స్టేషన్ పోతేనేమో నేను ప
దేనికి సిగ్గు? నాకు డబ్బులు ఇస్తున్నారు, నేను వెళ్తున్నాను.
ఏం డబ్బులు ఇస్తారు?
డబ్బులు ఎత్తమేంటి?
ఏం వెళ్తున్నావు స్టేషన్ పోతున్నా?
డబ్బులు ఇస్తే ఎలా నువ్వు?
నువ్వు ఆగరా.
ఏ నువ్వు ఆగు, నువ్వు స్టే ఏ నువ్వు
ఏంది ఏంది కొడతారేంది?
బాగా చెప్తాను బాగా
నువ్వు అనవసరం, నువ్వెందుకు నువ్వు ఏ నువ్వు
కొడతారా?
వెళ్ళు,
జరుగు.
మీడియా షూట్ చేయమని
వెళ్ళు.
నువ్వు అన స్టేషన్కి పోతేనేమో లేదు నేను సంసారిని అని మాట్లాడుతున్నావు.
మొత్తం షూట్ చేయ కెమెరా.
చిన్న పిల్లనే చెప్తుంది ఈయన ఎవడో తెలియదు, మా డాడీ
ఈ అమ్మాయి చూడమ్మా, ఇక ఈ
నా ఇష్టం,
చచ్చిపోయిండు అని.
అమ్మాయి చెప్తుంది కదా,
నా ఇష్టం వచ్చి చేసుకుంటాను,
ఏమి ఇష్టం నీది?
అయ్యో ఇష్టం అట.
నీకేంటి? నా ఇష్టం, నా ఇష్టం.
ఏమి ఇష్టం నీది? సరే ఆ పిల్లని మీ మరిదికి ఇచ్చేయి.
నేను ఇవ్వను, నేను ఇవ్వను, నేను ఇవ్వను, ఇవ్వను.
ఇయ్యవా?
ఇవ్వకపోతే కుదరదు, రాదు.
ఇలాగి నేను ఇవ్వను, ఇవ్వను, నేను
వదులు. ఇయ్యవా
ఏవో
ఇవ్వను.
నువ్వు ఇలా
ఇలాగే నువ్వెవడవరా?
ఇవ్వను ఇవ్వను
నువ్వు తీసుకెళ్ళి నువ్వెవడవరా?
అంకుల్ అన్న అన్న లోపలికి రండి, మనం న్యాయంగానే తీసుకోదాం, ఏం టెన్షన్ పడ.
ఇక్కడ అయినా నువ్వు ఎందుకు వస్తున్నావురా? నీ పెళ్ళం
ఎందుకు వస్తావా?
ఎందుకు రావద్దు?
లేదా?
నీ చేసి భోగవతం ఏంటంటున్నాను. నువ్వు
ఎందుకు రా?
నువ్వు ఎందుకు రావాలి?
ఏం చేస్తున్నావు? నువ్వు నువ్వు అంతా ఏంటి?
వెళ్ళు.
ఎందుకు ఎందుకు
నీ పెళ్ళం లేదా?
పిల్ల ఉందా ఇక్కడ?
రావద్దు?
నీ పెళ్ళం లేదా? నువ్వు ఎందుకు రావాలి?
ఈ పిల్లలు కొడతాం
ఎందుకు ఎందుకు రావద్దు?
నువ్వు మా దగ్గరికి ఎందుకు రావాలి నువ్వు?
చేస్తాం. నువ్వు చేసే పని నువ్వు చేసే పని ఏంటి అంటున్నాను.
ఎందుకు రావద్దు అమ్మ? ఇక్కడ చెప్పు. ఆయన నీ మరిదే కదా, రేపు ఆస్తి ఇచ్చేది వాళ్ళ ఆస్తే కదా నీకు ఇచ్చేది.
మరి
నీకు ఆస్తి కావాలి కానీ మేము అక్కర్లొద్దా నీకు?
ఆ, నీ ఆస్తి కావాలి కానీ నువ్వేమో ఇట్లా అందరితోని పో.
నువ్వు అందరితో ఇష్టం ఉన్నట్టు తినద్దు కానీ నీ ఇష్టం ఏంటి?
నాకు ఆస్తి కావాలి, నా ఇష్టం, నా ఇష్టం. నేను ఎవరితోనో పోతాను, నా
ఏమి ఇష్టం ఏమి
ఏమి ఇష్టం?
ఇష్టం. నాకు
నీ ఇష్టం ఏంటి అసలు?
ఇష్టం నీ మొగుడు చచ్చిపోవడానికి కారణం కూడా నువ్వే, అర్థమవుతుంది
డబ్బులు ఇస్తున్నాడా పోతున్నాను.
నువ్వే
నీకు?
నీ వల్ల పిచ్చోడైపోయి బెగారైపోయి మందు తాగేసి అనవసరంగా చచ్చిపోవడం మా అన్నయ్య.
ఏంటి కారణం? ఇప్పుడు నా ఇష్టం.
ఏ మొగుడు ఏ మొగుడు నీ మొగుడు చంపేవా అసలు? నీవు నీ వల్ల చచ్చిపోయాడు మా అన్నయ్య.
నేనెందుకు చచ్చు? నేనేం చంపుతాను?
ఆ పాపని బాత్రూంలో పెడుతున్నావు, బాత్రూంలో నీళ్ళు తాగుతుంది. ఏమ్మా నీళ్ళు తాగుతున్నావా బాత్రూంలో నీళ్ళు?
నేను నేను ఆగు, నిన్ను మీ అమ్మ బాత్రూంలో వేసిందా?
ఉమ్, మొన్న.
ఎప్పుడు? మొన్ననా? మరి నీకు నువ్వు బాత్రూంలో వాటర్ తాగినావా?
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు, చెప్ప.
ఎందుకు?
చెప్పు చెప్పు, నిజం
నువ్వు ఆగు,
ఏం చెప్పేది?
చెప్పనే.
నువ్వు ఆగు, నువ్వు వెళ్ళు
చెప్పు, నువ్వు నిజం చెప్పు
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
ఫస్ట్. నువ్వు ఇక్కడ వెళ్ళు, నువ్వు వెళ్ళు
ఫస్ట్, నువ్వు నిజం చెప్పు.
నువ్వు
ఇక్కడ, ఇక్కడ నుంచి
ఆగా
బాత్రూంలో వాటర్ తాగినావా?
వెళ్ళు. నీకేం పని?
చెప్పమ్మా, నువ్వు నీకేం భయం లేదు, నిజం చెప్పు, నేను చూసుకుంటాను.
నీకేం పని ఇక్కడ?
నువ్వు మీ అమ్మతో ఉంటావా, మీ బాబాయ్తో ఉంటావా?
మా బాబాయ్తో.
మీ బాబాయ్ వాళ్ళు నిన్ను కొట్టడం తిట్టడం చేస్తారా?
హా,
మీ మీ చిన్నమ్మ మంచిగా చూస్తుందా?
నువ్వు ఎక్కడికి వెళ్తావు? రా, నువ్వు ఇట్లా. నువ్వు ఎక్కడికి వెళ్తావు?
హా.
ఎక్కడికి వెళ్ళేది లేదు.
నీ స్కూల్ ఫీజు అవన్నీ వాళ్ళు కడతారు?
మా బాబాయ్ వాళ్ళు.
బాబాయే కడతారు. నీకు మా బాబాయ్తో ఇష్టమా, మీ అమ్మతో ఉండడం ఇష్టమా?
మా బాబాయ్తో ఇష్టం. మా బాబాయ్తో ఉండటం ఇష్టం.
ఏంటి ఇష్టం? ఏంటి ఇష్టం? ఇట్రా, నువ్వు ఇట్రా.
ఆగు, నువ్వు
ఏం
పిల్లకు నీకు
ఆగు, పిల్లలు
చెబుతున్నాను?
అర్థమవుతుందా? ఇప్పటి నుంచి పిల్లకు నీకు అసలు సంబంధమే లేదు.
చెప్పనే.
ఆ ఆస్తిలో రూపాయి కూడా రాదు.
నా పిల్ల నా ఇష్టం.
నువ్వు అనవసరం అనవసరంగా ఎక్కువ ఎక్కువ నోరు లేపినావు అనుకో,
ఎందుకు సంబంధం ఉండదు? నేను కన్నాను, నేను కన్నా, నా ఇష్టం.
ఎలా కన్నావు?
ఎట్లా నువ్వు
ఎలా కంటారు?
నా అన్న ఎలా కన్నావు?
ఎలా కంటారు?
వాడు అన్నకే కదా పుట్టింది కదా,
నా అన్న మొగుడు కదని చెప్పు నువ్వు.
మీ అన్న కన్నాను, ఎలా కంటారు?
నా అన్నకు మొగుడు కాదని చెప్పు నువ్వు.
మరి వాళ్ళ అన్న వాళ్ళ అన్నకు కన్నావు కాబట్టి ఆయనకి ఇచ్చేసే పిల్లని.
ఎలా కన్నావు?
నీకు ఎట్లా
నా అన్నకే ఎలా కన్నావు నువ్వు?
ఎందుకు ఇవ్వాలి? ఆయనకేమి కన్నారేంటి?
ఎందుకు?
ఎందుకు ఇవ్వాలి?
నువ్వు.